హాయ్ అండి, సండే స్పెషల్గా పెసరట్టు వేసానండి. చాలా క్రిస్పీగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మీకు చేసి చూపిస్తాను. ఒకసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా క్రిస్పీగా వచ్చింది కదండి, ఇంకెందుకు ఆలస్యం. నేనైతే పావుసేరు పెసరగుళ్ళు తీసుకున్నానండి. అలాగే 2 గుప్పెళ్ళు బియ్యం కూడా యాడ్ చేసుకొని 3-4 అవర్స్ నానపెట్టేసుకున్నానండి. ఆఫ్టర్నూనే నానపెట్టేశాను నేను. ఈవినింగే నేను ఇలా గ్రైండ్ చేసేసుకున్నానండి మెత్తగా. చాలామంది నైట్ నానబెట్టుకొని పెసరపిండి వాసన వస్తుందని మార్నింగే రుబ్బుకుంటారండి. అలాంటిది ఏం అవసరం లేదు. ఇలా వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుందండి. చిన్న అంగుళం ముక్క, అల్లం ముక్క, అలాగే 3 పచ్చిమిరపకాయలు మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవడం కన్నా ఇలా వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి. స్పూనున్నర సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే 1 స్పూను జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఈ విధంగా గ్లాస్తో వాటర్ అయితే యాడ్ చేసుకొని పలుచగా మనం దోశ అయితే వేసుకుందాము. ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసేసానండి. చూసారు కదండి ఎంత ఎర్రగా వచ్చిందో. ఉప్మా పెసరట్టు చాలా కాంబినేషన్ అండి. పిల్లలు తినడానికి చేయలేదు. మీరైతే చేసుకుంటే మాత్రం ఈ కాంబినేషన్తో చేసుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లో అల్లపు చట్నీ కానీ చట్నీ కానీ నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా దోశలన్నీ కూడా చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా ఆనియన్స్ కూడా నేను వేసుకున్నానండి. మిర్చి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి చిన్న పీసెస్ లాగా, పిల్లలు తినరు కాబట్టి నేను వేయలేను. ఈ ఆనియన్స్ వేసినప్పుడు మాత్రం కొంచెం మూత పెట్టుకుంటే ఆ ఫ్లేవరు దోశకి చాలా బాగా పడుతుందండి. చూసారుగా అండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.